నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 51. ఇంకా కథలోకి వెళ్తే, అభి ప్రపోజ్ చేయగానే కృతి మొహంలో ఏ ఫీలింగ్స్ కనపడనీయలేదు. అభి తన వైపే చూస్తున్నాడు. అభిని చూసిన మిత్ర ఓరి నీ వేషాలో అనుకుంది. కృతి చుట్టూ చూసింది. Abhi parents, Vinay, Mitra and family, ఇంకా తన ఫ్యామిలీ అందరూ ఉన్నారు. కృతి వాళ్ళ అమ్మమ్మ వైపు చూసింది. ఆమె కళ్ళతో సైగ చేసింది కృతికి. దాంతో కృతి కిషోర్ వైపు చూడగానే ఆయన ఏదో వరల్డ్ కప్ సాధించినంత ఆనందంగా ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. వెంటనే కృతి, అభి నీతో మాట్లాడాలి, నాతో రా అంటూ పైనున్న గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళింది. కృతి లోపలికి వెళ్ళి అక్కడున్న సోఫా చూపించింది కూర్చోమని. అభి కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు అభి, ఏంటి ఇందాక అడిగావు అంది కోపంగా. అభి కూల్గా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగానన్నాడు. అంతే, కృతి లాగిపెట్టి చెంప మీద ఒక్కటిచ్చింది. అభి చెంపరుద్దుకుంటూ నవ్వి, తప్పేముంది ఇందులో అని అడిగాడు. నీకు పిచ్చెక్కింది అభి అంది కోపంగా కృతి. అలా నువ్వు అనుకుంటే అది నీ అమాయకత్వం అన్నాడు అభి. అభి, నువ్వు ఒక కంపెనీ ఎండీవి, అది కూడా టాప్ మోస్ట్ కంపెనీ. నీ ఆలోచనలు కూడా అంతే ప్రామినెంట్గా ఉండాలి, అంతేగాని ఇలా చీప్గా ఎలా అని కృతి అంటుండగా అభి సీరియస్గా, కృతి కొంచెం నోరు అదుపులో పెట్టుకో, నావి చీప్ అంటే మరి నమ్మించి మోసం చేసిన రిషిని ఏమనాలి అని అడిగాడు అభి. ఇక్కడ టాపిక్ నువ్వా రిషినా కాదు, నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావో అది చెప్పు అన్నది కృతి. ఒక్కటి చెప్పు, నీ లైఫ్లోకి ముందు నేనా వచ్చింది రిషినా అని అడిగాడు అభి. ఆ మాట కృతి అక్కడున్న సోఫాలో కూర్చుని, అభి ఇప్పుడు ఎందుకు అదంతా, పద కిందకి వెళ్దాం, నాకు ఇష్టం లేదని నువ్వు కూడా డ్రాప్ అయ్యానని చెప్పు అంది కృతి. కృతి, నా మనసులో ఉన్నవన్నీ నేను చెప్పాలి, నువ్వు వినాలి, అలాగే నేను అడగాలి, నువ్వు చెప్పాలి, తప్పదు అన్నాడు అభి. ఆ మాటకి ఏమడుగుతావు అని అడిగింది కృతి. రిషి అని అభి అనగానే, ప్లీజ్ అభి, ఈ 4 ఏళ్ళుగా బాగానే ఉన్నావుగా, ఇప్పుడేమైంది చెప్పు, అది నాకు పెళ్ళయిందని తెలిసి కూడా అని కృతి అంటుండగా, ఇంకా ఆపు, నీకు పెళ్ళయిందని తెలిసిందే నీకు యాక్సిడెంట్ అయిన రోజు, అందాక ఎందుకు, నువ్వు రిషి లవ్ చేసుకుంటున్నా అని తెలిసిన తర్వాత కానీ అంతకుముందు ఎప్పుడైనా కానీ నేను ఇబ్బంది పెట్టానా అని అభి అడగ్గా, నేను అడిగేది అదే, అప్పుడంతా లేనిది ఇప్పుడేంటి కొత్తగా అని. ఎందుకంటే ఆ రిషి కన్నా ముందే నేను లవ్ చేశాను కాబట్టి అని అభి అనగానే కృతి ఆశ్చర్యంగా వాట్ అంది. ఇప్పుడు చెప్పు, నీ లైఫ్లోకి ముందొచ్చింది ఎవరు అన్నాడు అభి.
నువ్వు నా లైఫ్లోకి వచ్చింది ఏంట్రా కొత్తగా, నేను పుట్టినప్పటి నుండి ఉన్నావు అంది కృతి. కదా మనం ఎంత బెస్ట్ ఫ్రెండ్స్, వాడొచ్చాడు అంతే. అప్పటిదాకా నాతో ప్రతిదీ షేర్ చేసుకునే నువ్వు వాడితో చేరావు. మరి మిత్ర కూడా నీలాగే అనాలి కదా, మన ముగ్గురం కలిసే పెరిగాం, అలాంటిది నీకే ఎందుకలా అనిపించింది అని అడిగింది కృతి. కానీ అభి ఏం మాట్లాడలేదు. నేను చెప్పనా, నీకు తెలియకుండానే జలస్ రిషి అంటే. కృతి, అలా ఎందుకు అనుకోవాలి, నీ మీద ప్రేమ అనుకోవచ్చుగా. అదెలా నా మీదే, మిత్ర కూడా మనతోనే ఉంది, మరి దాని మీద రాంది నా మీద ఎందుకు రావాలి? సిల్లి, మరి అలాంటప్పుడు నీకు నేనుండగా రిషి మీద ఎందుకు కలిగింది ప్రేమ? అభి, అది వేరు ఇది వేరు. తొక్కేం కాదు, ఇప్పుడు క్లారిటీగా చెప్తాను విను. ఆ రోజు మిత్ర వాళ్ళ చెల్లి రిషికి ప్రపోజ్ చేస్తుంటే నువ్వు చాటుగా గమనించి బాధపడ్డావు. నేను నా గురించి చెప్దామనుకుంటే వాడితోనే మాట్లాడావు. ఆ తర్వాత సినిమాకి వెళ్తే నీ పక్కన కూర్చోవడానికి నాతో పోటీవాడు. సర్లే ఫ్రెండ్ కదా అని వదిలేశాను. నీకు నాకు ఇంజనీరింగ్లో సీట్స్ వచ్చాయి. నా లవ్ గురించి చెప్దామనుకుంటే నువ్వేం చేసావు? వాడి కోసం నన్ను వదిలేసి వాడితో చేరావు. అభి మాటలన్నీ వింటున్న కృతికి మైండ్ పోతోంది. మళ్ళీ అభి మాట్లాడుతూ, సరే నీకోసం నేను కూడా జాయిన్ అయ్యాను, అప్పుడైనా నా సాక్రిఫైస్ నువ్వు గుర్తించావా? లేదు. నేను మిమిక్రీ చేస్తే నాకు కంగ్రాట్స్, అదే వాడు డ్యాన్స్ చేస్తే చెట్టు చాటుకెళ్ళి రొమాన్స్. సుప్రజ కాలేజీలో వినయ్ బ్యాచ్ ఉతికాడని వాళ్ళు ఓ తెగ మురిసిపోయావు. మరి మీకన్నా ముందు వెళ్ళాను నేను, నన్ను వాళ్ళు ఎలా కొట్టారు అంటే నీకోసం కొట్టించుకున్న నేను పనికి రాలేదు, కొట్టాడు కదా అందుకని వాడికి ఫిదా అయ్యావు. నాతో మాట మాత్రం కూడా చెప్పకుండా వాడితో పార్కులకి షికార్లు. కనీసం వాడికి ప్రపోజ్ చేసే ముందైనా చెప్పావా నాకు? లేదు. ఆ రోజు రిసార్ట్స్లో వాడితో కలిసి కాంపిటీషన్లో పాల్గొన్నావు. అప్పుడు అడిగితే చెప్పావు నువ్వు వాడిని లవ్ చేస్తున్నా అని. అప్పుడు నా గుండె పగిలింది. సరే ఇద్దరు ఫ్రెండ్సే కదా అని నేను కామయ్యాను. మీ పాటికి మీరే పెళ్లి చేసుకున్నారు, గొడవ పడ్డారు, విడిపోయారు. నీకు తెలుసా, నీ పెళ్ళయిందని తెలియని మీ డాడీ పాపం మా ఇంటికి వచ్చి నాతో నీకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు. కొన్ని ఎపిసోడ్స్కి ముందు కిషోర్ ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసింది అభితోనే. ఈ విషయం మీలో ఎవరైనా గెస్ చేసి ఉంటారా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ విషయం నాకు కూడా లేట్గా తెలిసింది. నేనేం మాట్లాడలేదు, నువ్వే చెప్తావని. ఇలా అభి మాట్లాడుకుంటూ వెళ్తుండగా ఇంతలో, అంతేనా, ఆ రోజు గుళ్ళో చేసిన ఘనకార్యం చెప్పవా అని వినపడేసరికి అభికృతి గుమ్మం వైపు చూశారు. అక్కడ అమ్మమ్మ ఉంది. ఏంటమ్మమ్మ గుడి ఏంటి, ఘనకార్యం ఏంటి అని అడిగింది కృతి.
ఆమె, చెప్పభి, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడిగింది అమ్మమ్మ. దాంతో అభి కంగారుగా, నేనేం చేశాను, మీరు ఏం మాట్లాడుతున్నారు అన్నాడు అభి. అమ్మమ్మ కృతితో, వీడెంత దుర్మార్గుడంటే ఆ రోజు మనం గుడికి వెళ్తే ఎవరో తాగుబోతులు నిన్ను లాక్కెళ్తుంటే రిషి వచ్చి కాపాడాడు చూడు అని అమ్మమ్మ అంటుండగా, గుర్తుంది, అయితే అంది కృతి. అసలు వాళ్ళు ఎలా వచ్చారో తెలుసా, వీడే తీసుకొచ్చాడు అంది అమ్మమ్మ. ఆ మాటకి ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు వాళ్ళని తీసుకొస్తాను అని అభి అనగానే, నోరు ముయ్యరా, నువ్వు వాళ్ళకి సైగ చేయడం నేను చూశాను, అందుకే వాళ్ళు నిన్ను చిన్నగా కొట్టారు అని అమ్మమ్మ అంది. అంతే. ఆ మాట కృతి కోపంగా అభి షర్ట్ కాలర్ పట్టుకుని, నిజమేనా, ఒకవేళ రిషి రాకపోతే నా పరిస్థితి ఏంటి అని అడిగింది కృతి. అభి తన చెయ్యి తోసి, అవును నేనే అరేంజ్ చేశాను, వాళ్ళు నిన్ను కేవలం ఏడిపించమని చెప్పాను, కానీ వాళ్ళు నిజంగానే నిన్ను తీసుకెళ్ళడానికి రెడీ అయ్యారు, నేను అడ్డుకున్నాను, అప్పుడు నేను వాళ్ళని కొట్టి నీ దృష్టిలో హీరో అవుదామని అన్నాడు అభి. ఎందుకు అని అరిచింది కృతి. నేను చెప్తాను, రిషి వినయ్ వాళ్ళని కొడితేనే నువ్వు తనకి దగ్గర అయ్యావు, అలాంటి తొక్కలో పని వీడు చేద్దామని అలా చేసుంటాడు, అందుకే ఆ రోజు నువ్వు రిషి కింద పడిపోయినా నేను కావాలని వీడిని తీసుకుని వెళ్ళిపోయాను అన్న అమ్మమ్మ. ఆ మాట విన్న అభి కామయ్యాడు. పదమ్మమ్మ, ఇవన్నీ డాడీకి చెప్పి కళ్ళు తెరిపిద్దాం, వీడి పేరెంట్స్ కూడా వీడి గురించి తెలుస్తుంది, వీడు ఎంత పెద్ద ఎదవో అంది కృతి. దానికి ఆమె ఇప్పుడు కాదు అంటూ అభితో, రే కిందకి వెళ్ళి నీకే ఎంగేజ్మెంట్ ఇష్టం లేదని చెప్పు, లేదంటే నీ గురించి అదే కాదు ఇంకా కల్పించి చెప్తానంది అమ్మమ్మ. ఆ మాటతో అభి కృతితో మాట్లాడుతూ, కృతి నేను ఏది చేసినా నీ కోసం చేశాను, అప్పుడు చిన్న వయసు తెలియక చేశాను, కానీ ఇప్పుడు నీకోసం 4 సంవత్సరాలు ఎదురు చూసి చూసి వచ్చి చెప్పాను పెళ్లి గురించి, అంతేగాని నేను ఇంకే తప్పు చేయలేదు, నన్ను నమ్ము కృతి అన్నాడు అభి. అభి ముందు నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు నాకు కనపడకు అనగానే, ఇంతటితో అవ్వలేదు, ఎప్పటికైనా నిన్ను సొంతం చేసుకుని తీరతాననేసి వెళ్ళిపోయాడు అభి. ఆ మాట విన్న కృతికి షాక్. ఆ తర్వాత అమ్మమ్మ పదకృతి కిందకు వెళ్దాం అనగానే, ఎందుకొద్దన్నావు అమ్మమ్మ, డాడీకి తెలియాలి కదా వీడేంటో అనగానే, పిచ్చిదానా, నువ్వు ఇప్పుడు ఏం చెప్పినా మీ నాన్న నమ్మడు, ఈ పెళ్ళి ఆపడానికి నువ్వు ఇలా లేనిపోని అభి మీద కల్పించి చెప్తున్నావు నిన్నే అంటాడు. ఒకవేళ నమ్మినా ఇదంతా రిషిని దూరం చేయడానికి నేను కృతికి దగ్గర అవ్వడానికే చేశాను అభి అన్నాడే అనుకో, మీ నాన్న నమ్మేస్తాడు, అంత నమ్మకం వాడి మీద, వీడికి కరెక్ట్ మగాడు నా మనవడే అని అమ్మమ్మ అనగానే, సూర్యనా అని అడిగింది కృతి. అబ్బో కనపడవు కానీ చాలా ఎక్సెక్కాలు ఉన్నాయి నీకు అంది అమ్మమ్మ.
ఇద్దరూ కిందకి దిగుతూ అమ్మమ్మ అభిని చూస్తూ, చూడరా నీ సంగతి రిషికి చెప్పి నీ గతి శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు అమ్మమ్మే కాదు అనుకుంది అమ్మమ్మ. ఏంటి అమ్మమ్మ అమ్మమ్మ అనే అంటుంది కానీ పేరుతో పిలవట్లేదు అనుకుంటున్నారా? ఏం చేస్తాం, రైటర్ గారు అమ్మమ్మకు బారసాలు చేయలేదు మరి, అందుకే ఆవిడకి పేరు పెట్టలేదు. మరి అభి కిందకొచ్చి ఏం చెప్పుంటాడు? కృతి అభిలో ఎంగేజ్మెంట్ ఆగిందా లేదా? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.